Praise the Lord. మీరందరూ బాగుండాలి. మీకున్న కష్టాలు దేవుడు తొలగించునుగాక. మీ సమస్యలు దేవుడు పరిష్కరించునుగాక. యేసు నామములో ఈ వీడియో చూస్తున్న వారిని దీవిస్తున్నాను. ఈరోజు జూలై 18వ తేదీ శుక్రవారం ఉదయం 2025వ సంవత్సరం. నా హిస్టరీ ఒకప్పుడు పెద్ద మిస్టరీగా మీకు అనిపిస్తుందో లేదో కానీ హిస్టరీ మాత్రం ఒకరోజు పాపులర్ అవుతుంది. ఎందుకంటే దేవుని కృపను బట్టి మనిషి ఆయుష్ 70 సంవత్సరాలు, అధిక బలం ఉంటే 80 సంవత్సరాలు. కాబట్టి ఏ నిమిషమైనా నేను దేవుడు నన్ను పిలుస్తాడు, నాకు మరణం సంభవించక తప్పదు. దానికి నేను భయపడను. చావైతే లాభము, బ్రతుకుట క్రీస్తే. Once again today 18th Friday 2025. నాలోని ప్రేమ జ్యోతిని వెలుంగనీయుమా, నాలోని ప్రేమ జ్యోతిని వెలుంగనీయుమా, ప్రజాళికే నే దివ్వెనై ప్రకాశమీయగా, ప్రజాళికే నే దివ్వెనై ప్రకాశమీయగా, నాలోని ప్రేమ జ్యోతిని వెలుంగనీయుమా, నీదు ప్రేమ బాటలో నేను చూచి సాగగా, జీవనాత్మ పదములే నేను చూచి సాగగా, నాదు కళ్ళు తేటగా ఆదరింపు చూడగా. అవునండి, ఆదరింపు అంటే ఎవరు? దేవుడే. మనుషుడు ఎన్నాళ్ళు ఆదరిస్తాడు, ఎన్నేళ్ళు ఆదరిస్తాడు? ఈరోజు దేవుని వాగ్దానము, దీనులకు శ్రమపడు వారికిని దరిద్రులకును న్యాయము జరిగింపుము. సామెత 31:9లో ఉంది ఈ మాట. దీనులకు శ్రమపడు వారికిని దరిద్రులకు న్యాయము జరిగింపుము.
దీనులకు అండాయనే భక్తిహీనుల గూల్చును, దీనులకు అండాయనే భక్తిహీనుల గూల్చును. దేవుడే దీనులకి అండ. అయితే నేను మొదటి నుండి మధ్యతరగతి కాదు కాదు, పేద కుటుంబంలోనే పుట్టి పెరిగాను. చిన్నప్పుడు కొన్ని రకాల దొంగని నేను. విజయవాడ గాంధీజీ మున్సిపల్ హై స్కూల్లో సెకండ్ ఫామ్ అంటే 7వ తరగతిలో ప్రవేశించినప్పుడు మంచి సబ్జెక్టులు ఉన్నప్పుడు ఆరోగ్యంగానే ఉండేవాడిని. కానీ డిటెక్టివ్ నవల్స్ చదవడం బాగా ఇష్టం. ఆ పిచ్చిలో పడి లైబ్రరీలకి, గ్రంథాలయాలకి వెళ్ళి అప్పట్లో విజయ చిత్ర, చందమామ అనే పుస్తకాలు కూడా ఉండేవి, అవి చదివేవాడిని. ఇంట్లో వాళ్ళకేమో స్కూల్కి వెళ్ళాడు వచ్చాడు మంచివాడని, కానీ దొంగని. నేను యథార్థం చెప్తున్నానండి, దొంగని. అలాగే అబద్ధాలు చెప్పడంలో స్పెషలిస్ట్గా ఉండేవాడిని. నాకు మొదటి నుండి నేను తెలివైన వాడిని కానే కాదండి. చిన్నప్పటి నుండి ఏదో ఒక పనిలో కొనసాగుతూనే ఉండేవాడిని. ఉదాహరణకి విజయవాడ పూర్ణానందపేటలో పప్పుల మిల్లు, దాన్ని నాడార్స్ పప్పుల మిల్లు, దాల్ మిల్లు ఏదో ఉండేది, రామస్వామి నాడారే ఏదో ఉంది అక్కడ. ఆ రోజుల్లో నేను పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు చనిపోయిన రోజుల్లో అనమాట, కొండ గుర్తు చెప్తున్నా, 2 రూపాయలు రోజుకి. ఆ విధంగా షీకాయ తెలుసండి, షీకాయ అంటే తలస్నానం చేసేది. ఆ షీకాయ పౌడరు ప్యాకింగ్ చేసే పనిలో చేసేవాడిని. ఇలా చెప్పుకుంటే పోతే పెద్ద ఉపోద్ఘాతం, కానీ నిఖార్సైన దైవ సేవకుడిని అని నేను చెప్పుకోవటానికి ఏమాత్రం వెనకాడను. ఎందుకంటే దేవుడంటే భయం, భక్తి, విశ్వాసంతో, ఆయన ధ్యాసతో, ఆయన ఆలోచనతో నేను కొనసాగుతున్నాను. ఈ మధ్య ఆయన వికేఆర్ అని హనీ జాన్సన్ గారు ఎవరు మంచోళ్ళు ఎవరు చెడ్డోళ్ళు తెలియదు, కానీ ఒకళ్ళు ఒకళ్ళు దుమ్మెత్తి పోసుకొని విమర్శలు చేస్తున్నారు. చాలా బాధ బాధ కలిగింది. క్రైస్తవులు మనం యేసు ప్రభువుకి కట్టుబడి లోబడి ఉంటాము అన్నట్టు ఉండాలి, కానీ ఇదేంటండి బాబు, వీళ్ళ ఆధిపత్యాల కోసం వీళ్ళు విమర్శించుకోవడం నాకు సుతరాము ఇష్టం లేదు.
ఈరోజు ఒక విచిత్రమైన మాట చెప్తున్నాను. ఇది జరుగుతుందా జరగదా ముందే రాసి పెట్టుకున్నాను. మళ్ళీ చెప్తున్నా, ఈరోజు జూలై 18వ తారీఖు 2025వ సంవత్సరం శుక్రవారం. రత్నం ఫ్రాన్సిస్, RATNAM FRANCIS, రత్నం ఫ్రాన్సిస్, 9391450191 ఈ ఫోన్పే నంబర్. చర్చి కూలిపోయింది, అది కట్టుకోవటానికి, లేకపోతే నాకు భయంకరమైన రోగం వచ్చింది, అది స్వస్థత కోసం అని నేను సోది చెప్పను. పంపేవాళ్ళు నిజమైన క్రైస్తవులు, దేవుని యందు భయం భక్తి విశ్వాసం ఉన్నవాళ్ళు ఎంతమందో వాళ్ళ కోసం ఇక నుండి ప్రత్యేకంగా మోకరించి ప్రార్థన చేస్తానని తీర్మానించుకున్నా. ఎందుకంటే దేవుడు నాకు ప్రేరేపించాడు. మీకు అనుమానం ఉంటే దేవుని మర్మాలు నాకు తెలుసుద్ది అని మీరు తెలుసుకోవటానికి ఒక మాట చెప్తున్నా. కీర్తన 25:14 వచనం, Psalm 25:14th word. అలాగే ఆమోసు 3వ అధ్యాయం 7వ వచనం, తన సేవకులైన ప్రవక్తలకు బయలుపరచకుండా దేవుడైన యెహోవా ఏమీయూ చేయడు. నాకు బయలుపరిచాడు. మీరు నమ్మండి నమ్మకపోండి, దీనికోసం నేను పల్టీలు కొట్టి పబ్లిసిటీలు చేసుకోను. కానీ నిజంగా బాధపడే వాళ్ళ కోసం నేను, నిజమైన సమస్యల్లో ఉన్న వాళ్ళ కోసం నేను పుస్తకంలో వాళ్ళ పేర్లు రాసుకొని వాళ్ళ కోసం మోకరించి ప్రార్థన చేస్తానని తీర్మానించుకున్నా. సామెతలు 3వ అధ్యాయం 9-10 వచనాలు చదవండి. సామెతలు 3వ అధ్యాయం 9-10 వచనాలు చదువుకొని రత్నం ఫ్రాన్సిస్ 9391450191 దానికి ఫోన్పే చెయ్యాలని తీర్మానించుకున్న వాళ్ళు మాత్రమే అది చదువుకోండి. అదేవిధంగా సామెతలు 3వ అధ్యాయం 27వ వచనం ఫిల్టర్ చేసుకుందామండి. ఎందుకంటే ఈరోజు దేనిని నమ్మలేని పరిస్థితి. నేను ఆస్తి కూడబెట్టాలని అనను, అనుకోను. పుట్టినప్పుడు ఒట్టి చేతులతో వచ్చాను, పోయేటప్పుడు ఒట్టి చేతులతో పోతాను. కానీ నా లెక్కలు నాకున్నాయి, దైవజనుడిగా నాకున్న లెక్కలు నాకున్నాయి. అలా వెళ్తుంటే ఏమంటే మా కోసం ప్రార్థన చేయండి తప్పకుండా.
నా పేరు ఎం బేబీ, నా పేరు మాణిక్యం, మా కోసం ప్రార్థన చేయండి. అలాగే నా పేరు మైపూడి కృప, ప్రార్థన చేస్తున్నారా? చేస్తున్నానమ్మా. ఇలాగా అనేకులు అనేకులు అనేకులు, ఒకళ్ళు కాదు రెండు ఇద్దరు కాదు చేస్తుంటే నేను వ్యక్తిగతంగా దేవుణ్ణి ఎప్పుడు స్తుతించాలి? అందుకని ఎవరికి పడితే వాళ్ళకి, ఎక్కడ పడితే అక్కడికి కాదు. కానీ నేను ఒక బుక్లో ఆ ఫోన్పే పంపిన వాళ్ళ పేర్లు మాత్రమే రాసుకుంటా. ఈరోజు మనిషి కనిపిస్తే ఫ్రీగా వస్తే పినాయిలైనా తాగే మనుషులు నాకు తటస్థపడతారు. వారు అన్యులో, విశ్వాసులో, లేకపోతే ఇంకా ఏదైనా కానీ చేసేవాడిని మొన్నటి వరకు. ఇక నాకు చిరాకేసింది. ఎందుకంటే వాళ్ళు చర్చికి వెళ్ళరు, వాళ్ళు ప్రార్థన చేయరు. వాళ్ళ కోసం ఇంకా ఎన్నాళ్ళు ఎలుక తోలు తెచ్చి ఏడాది ఉతికినా నలుపే నలుపు నలుపే కానీ తెలుపు కాదు. అందుకని ఇక్కడ నుండి ప్రార్థన చేస్తాను, ఎక్కువ దేవుని ధ్యాసలో గడుపుతాను. అయితే ఉన్నట్టుండి దైవ సేవకుడు రత్నం ఫ్రాన్సిస్ గారు ఫోన్పే పంపమని అడుగుతున్నాడు. నేను నిర్బంధించట్లేదండి, బలవంతంగా ఒత్తిడి చేయట్లా. నాకు ఇస్తే మీకు బాగుపడతారు, ఇవ్వకపోతే మీకు శాపం. అలాంటి దరిద్రపు సోది నేను చెప్పను. ఇవ్వండి, ఇవ్వకపోండి. కానీ చెప్తున్నాగా, యెహోవా మర్మము ఆయన యందు భయభక్తులు గలవారికి తెలిసే ఉన్నది. మీలో కొందరిని దేవుడు నాకు చూపించాడు. కీర్తన 25:14లో. అలాగే దానియేలు 2వ అధ్యాయం 47వ వచనంలో మీరు చూసుకోండి, దేవుడు నాకు ప్రేరేపించాడు, బయలుపరిచాడు. ఆమోసు 3వ అధ్యాయం 7వ వచనంలో ఎవరెవరు అనేది నాకు స్పష్టంగా చూపించాడు. నేను లోకం వైపు చూడను, దేవుని వైపు చూస్తున్నా. అలాగని నేను మహాభక్తుడిని, ఇంటర్నేషనల్ స్పీకర్ని అని ఎవరితో అనలేదు, అనుకోవట్లేదు. పనికి మాలిన నా చేత దేవుడు 1206 వీడియోలు యూట్యూబ్లో పెట్టించాడు. దేవుడు నాకు ఇచ్చిన గిఫ్ట్ అనుకోవాలి యూట్యూబ్. అయితే బాగా డబ్బు సంపాదించేసి నాయకులైపోయిన వాళ్ళు ఏం చేస్తున్నారు? వాడి మీద వీడు, వీడి మీద వాడు. అలాగే పాస్టర్ ఫెలోషిప్లో కూడా అంతా వాళ్ళ వైభవానికే చేస్తున్నారు. కాబట్టి నిజ సేవకుడిగా నేను కొనసాగటానికి, నాకేదో రోగం వచ్చిందే డబ్బులు పంపండి, నాకేదో తిండికి జరగట్లేదు డబ్బులు పంపండి అని మాత్రం నేను అనను. దేవుడి దయ వల్ల ప్రతి నెల టంచన్గా హౌస్ రెంట్ కడుతున్నాను. నా దేవుడు టైంకి నాకు తిండి ఇస్తున్నాడు.
కానీ దైవ సేవకు ఏ విధంగా ఉపయోగిస్తాను, ఎందుకు ఉపయోగిస్తాను నేను చెప్పను. మీరు పంపండి, పంపకపోండి. ఈ సామెతలు 3వ అధ్యాయం మీరు చదువుకోండి, చెప్పాను కదా. 9, 10 వచనాలు చదువుకోండి, అలాగే 27వ వచనం చదువుకోండి. ఫేస్బుక్లో చాలామంది నన్ను అభినందిస్తున్నారు. వాళ్ళ కోసం ప్రత్యేకంగా నేను ప్రార్థన చేస్తాను. చాలా చాలా మంచి హృదయరాజు కానివ్వండి, ఇంకా చాలామంది, గుడికందల కమలా గారు కానివ్వండి, బి నిర్మల గారు కానివ్వండి, ఇంకా చాలామంది పేర్లు నాకు గుర్తులేదు. వాళ్ళందరూ అభినందిస్తూ, అదేవిధంగా ఫేస్బుక్ వాళ్ళు రత్నం ఫ్రాన్సిస్ your story is very popular అన్నారు. కాబట్టి నేను చిన్నప్పుడు బంగారు స్పూన్తో తిన్నవాడిని కాదండి. చిన్నప్పటి నుండి దాదాపు 20 ఏళ్ళు వచ్చే వరకు పచ్చి అబద్ధాలు చెప్పేవాడిని, అప్పులు చేసి ఎగ్గొట్టేవాడిని. అది నా బయోడేటా. అయితే ఇప్పుడు రేపో మాపో దేవుడు ఎప్పుడు నన్ను తీసుకుంటాడో కానీ భక్తిగా నిజాయితీగా నేను దేవుని సన్నిధిలో గడుపుతున్నాను. ఈ ఫోన్పే స్టోరీ వెనకాల ఇది పరిస్థితి. మీరు ప్రేరేపించబడ్డ వాళ్ళే పంపండి. మళ్ళీ చెప్తున్నా, నేను మంచం మీద ఉన్నాను, రోగం వచ్చింది, అలాంటి సోది దరిద్రపు మాటలు నేను చెప్పను. తిండికి చచ్చిపోతున్నానని చెప్పను. తిండి టయానికి తింటున్నా దేవుని దయ వల్ల. ఇంకా చెప్పాలంటే మా పిల్లల ఇంటికి వెళ్ళి ఒక్కొక్కళ్ళ ఇంట్లో 10 రోజులు ఉన్నానంటే రాజభోజనమే, నాకు ఇష్టం లేదు అలాగా. సరే, నేను చెప్పాల్సిందంతా చెప్పాను. మొదటి నుండి నేను తెలివి లేని వాడిని కాదు. ఒక 25 ఏళ్ళ వయసు వచ్చే వరకు కూడా నేను ఎవరి దగ్గరైనా అప్పు తీసుకుంటే ఎగ్గొట్టేవాడిని. సిగరెట్లు, జర్దా కిళ్ళీలకి ఎక్కువ వాడేవాడిని. ఒకే రోజు అంతా చెప్తే పెద్ద ఉపోద్ఘాతం అవుద్ది. దేవుని చిత్తమైతే మరి ఎప్పుడైనా చెప్పుకుందాం. గొప్ప దేవుడవని, శక్తి సంపన్నుడని, గళమెత్తి నిన్ను నేను గానమాడేదన్. రాజుల రాజువని, రక్షణ దుర్గమని, నీ కీర్తిని నేను కొని ఆడేదన్. రాజుల రాజువని, రక్షణ దుర్గమని, నీ కీర్తిని నేను కొని ఆడేదన్. హల్లెలూయా నా యేసురాజా, హల్లెలూయా నా ప్రాణనాదా.
దేవుడు గొప్పవాడు. ఆ దేవుడు యేసు ప్రభు. ఆయన్నే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ, ఆయన్నే త్రియేక దేవుడు అంటాం. అలాంటి జీవం గల దేవుడిని, బైబిల్లో వాక్యాల ద్వారా మాట్లాడే దేవుడిని మీరందరూ తలవండి. మీ సమస్యలు ఆయన పరిష్కరించే దేవుడు. ఆయనే మీ సమస్య పరిష్కారానికి మార్గము, సత్యము, జీవమై ఉన్నాడు. మన వినికిడిలో దేవుడు ఈ కొన్ని మాటలు దీవించునుగాక. దేవుని పరిచర్యలో మీ రత్నం ఫ్రాన్సిస్, Vijayawada, Andhra Pradesh. God bless you.